నమస్తే, ఎస్టీవీ న్యూస్ కు స్వాగతం. మెదక్ పార్లమెంట్ సీటును కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునేందుకు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేయాలని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ పిలుపునిచ్చారు. మెదక్ జిల్లా ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎన్నికల సన్నాహ సభలో కొండా సురేఖ మాట్లాడారు. మెదక్ పార్లమెంట్ నుండి స్వర్గీయ ఇందిరాగాంధీ గెలిచిన చరిత్ర ఉందని, కాంగ్రెస్ కంచుకోట అయిన ఆ నియోజకవర్గాన్ని తిరిగి కాంగ్రెస్ పార్టీ హస్తగతం చేసుకునేలా ప్రతి కార్యకర్త కృషి చేయాలని ఆమె విజ్ఞప్తి చేశారు.
పెద్దలందరూ చెప్పారు, మనం ఎట్లా ముందు వైపు ఎన్ఎస్ఐ కార్యకర్తలైనా నాయకులైనా అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి, సమిష్టిగా పనిచేసి మనం మెదక్ పార్లమెంట్ గెలిపించుకోవాలి. గెలిపించుకొని భారీ మేరకు గెలిపించుకొని అక్కడ దేశంలో రాహుల్ గాంధీ గారిని కూడా ప్రధానమంత్రి చేయాలనేది మన రేవంత్ అన్న లక్ష్యం, మన ప్రజాపాలన లక్ష్యం. కాబట్టి మనం అందరం కూడా ఈ తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారు, సోనియా గాంధీ గారు తెలంగాణ ఇవ్వడం వల్లనే ఈ రోజు ఈ రాష్ట్రం ఏర్పడి ఇంత అభివృద్ధి చెందింది. మనం అందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తలైనా సరే, ఎన్ఎస్యు అయినా సరే, నాయకులైనా సరే, మనం ఏం చేసినామో, మనం ఏం చేస్తున్నామో ప్రజలకు చెప్పాలి. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఇక్కడ ఇందిరమ్మ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాంతాన్ని, మెదక్ జిల్లాని ఎంత అభివృద్ధి చేసింది, ఏమేమి ఇచ్చింది అని కూడా చెప్పాలి, ప్రజలందరికీ చెప్పాలి. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక, ప్రజాపాలన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చినాక ఈ 100 రోజులలో కూడా ఏం చేసినామో చెప్పాలి. గతంలో ప్రధానమంత్రి ఇందిరమ్మ ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో యువతకు ఇండస్ట్రీస్ పెట్టి, ఇక్కడనే మన పక్కనే ఉన్న బిహెచ్ఎల్ కంపెనీ పెట్టిరు, ఇగ్రిసైడ్ పెట్టిరు, బీడిఎల్ ఇచ్చిర్రు, ఆర్టిస్ట్ ఫ్యాక్టరీ ఇచ్చిర్రు, ఇక్కడ మన సంగారెడ్డిలో ట్రిపుల్ IT Hyderabad ఇచ్చిర్రు, ప్రాజెక్ట్ కట్టిరు, సింగూరు ప్రాజెక్ట్ కట్టిరు. ఇట్లా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన తల్లి ఇందిరమ్మ తల్లి. ఈ ఇందిరమ్మ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసే కార్యకర్తలే మీ అందరి సహకారంతో జెండా ఎగరేస్తాం. అట్లనే ఈ రోజు ఇందిరమ్మ పాలన నడుస్తుంది. మీరు చూడొచ్చు, 100 రోజులలోనే 6 గ్యారెంటీలు, 5 గ్యారెంటీలు నిర్వహించిన ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, మా నాయకులు ఆ రోజు ఎప్పుడైతే గ్యారెంటీలు నిర్వహిస్తామని చెప్పారు, ఆడపిల్ల పెళ్లిళ్ళలో ఉన్నారా లేదా? ఒక మానవత. వెంకటరామరెడ్డి చెప్తాడు, మన సంగారెడ్డి మీటింగ్ పెట్టినప్పుడు వెంకటరామరెడ్డి చెప్తారు, బీఆర్ఎస్ అభ్యర్థి, నన్ను ఎంపీ గెలిపిస్తే 100 కోట్లు పెట్టి ట్రస్ట్ పెట్టి, ఏం పెట్టిండు? ట్రస్ట్ పెట్టి విద్యార్థులకు ఉచిత విద్య నేర్పిస్తానని చెప్తాడు. మరి ఇప్పుడు ఎమ్మెల్సీ ఉన్నావు కదా, ఇప్పుడు ఎమ్మెల్సీగానే ఉన్నావు కదా, మరి ఇప్పుడు ట్రస్ట్ పెట్టడానికి లేదా? నువ్వు గుంజుకున్న భూములు, పేద ప్రజల భూములన్నీ అక్కడ మల్లన్న సాగర్, కొండపోచమ్మ, అదేవిధంగా రంగనాయక సాగర్ భూములు తీసుకున్నప్పుడు వాళ్ళకి ఎమ్మెల్సీకి నీ నెలకు వచ్చే జీతం కూడా ఆ రైతులకు ఇచ్చే అవకాశం కూడా ఇవ్వలేవు కదా. నీకెక్కడ ఉంది మానవత గురించి మాట్లాడనీకి? నువ్వు చెప్తావా ఈరోజు ప్రజలకు ఏం చేస్తా అని చెప్పి? నువ్వు కలెక్టర్ ఉన్నప్పుడు ఎంతమంది పేద ప్రజలు వచ్చి నీ దగ్గరికి అడిగితే కూడా కనీసం టైం ఇయ్యడం నువ్వు. పేద ప్రజలను రక్తం పీల్చి తాగిన కేసీఆర్ కలిసి చేసినా లేదా? చేసినా లేదా? వెంకటరామరెడ్డి ఎప్పుడైనా మనకు కలుస్తాడా? ఏడుంటాడు? ఇద్దరు అభ్యర్థులు గెలిస్తే గ్రేటర్ కమిటీ వాళ్ళు ఉంటారు. కానీ నీలం వాళ్ళు గెలిస్తే ఈ మెదక్ జిల్లాలో ఈ మెయిన్ ఎన్ఎస్యూఐ యువత కూడా చెల్లెళ్ళని అడగాలి. ఈరోజు ఆర్టీసీ బస్సులు ఎక్కి కాలేజీలో పోతుంటే చెల్లెళ్ళని అడగాలి, బస్సు ఫ్రీగా ప్రయాణం చేస్తున్నా లేదా, ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నా లేదా అమ్మలను అక్కలను అడగాలి. అదేవిధంగా జీరో కరెంట్ బిల్, 200 యూనిట్లు అయితే కరెంట్ బిల్ అడగాలి. ఫ్రీ ఇస్తున్నావా లేదా? వస్తుందా? కాంగ్రెస్ పార్టీ ఇస్తుందా? ఈ 100 రోజుల్లోనే ఈ కార్యక్రమం చేసిండు. ఈ 5 ఏళ్లలో బంగారు భవిష్యత్తు, బంగారు తెలంగాణ చేసే రేవంత్ రెడ్డి అన్న గారు లక్ష్యంతో చిత్తశుద్ధితో పనిచేసే నాయకుడు రేవంత్ అన్న. రేవంత్ అన్న అడుగుజాడల్లో మేమందరం కూడా పనిచేసి కాంగ్రెస్ పార్టీ జెండా మెదక్ జిల్లాలో ఎగరేస్తాం. మీ అందరూ కూడా సహకరించి నన్ను గెలిపించాలి. ఇంతకుముందు నాకన్నా ముందు ఇద్దరు క్యాండిడేట్ల గురించి చెప్పారు. నేను తెలుసు కదా, ఈ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఒక నీలం అంటే ఒక మానవతావాది. ఎవరైనా కష్టం వచ్చినా సుఖంలో నేను ఏ ఒక్కరు వచ్చినా నా ఇంటి తలుపు తట్టితే నేను అందులో మానవతంగా పనిచేసినా లేదా? ప్రతి ఇంట్లో వాళ్ళ ఇంటి దగ్గర కష్టంలో.
రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్సీ సోదరులు బల్మూరి వెంకట్ గారికి, ఈరోజు ఈ కార్యక్రమానికి కారకుడైనటువంటి మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జ్గా పోటీ చేస్తున్నటువంటి నీలం మధు గారికి, దుబ్బాక ఇన్ఛార్జ్ సోదరులు శ్రీనివాసరెడ్డి.